హలో ఫ్రెండ్స్, 19th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మిని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ అలాగే రెడీ అవుతూ ఉంటుంది. ఇక జానకి కూడా ఏడుస్తూ ఆద్య బాధపడుతూ అలా రెడీ చేస్తూ ఉంటారు. ఇక ప్రశాంత్ చాలా సంతోషంగా తయారవుతూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ బయట ఉన్నప్పుడు శ్రీను వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, మావయ్య రామలక్ష్మికి ఈ పెళ్ళి ఏమాత్రం ఇష్టం లేదు అని తన మొహం చూస్తుంటేనే తెలుస్తుంది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు ఎందుకు మావయ్య తనకి ఇంత బలవంతంగా అలా ఇష్టం లేని పెళ్లి చేయటం ఎందుకు మావయ్య, తనని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది అని శ్రీను అనగానే శివరాం వెనుక నుంచి వచ్చి చాలా సీరియస్గా గట్టిగా అరుస్తూ, శ్రీను ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? రామలక్ష్మికి ఇష్టం లేదని చెప్పి మంచివాడైన ప్రశాంత్ని మోసం చేసి చెడ్డవాడైన శౌర్యకిచ్చి పెళ్లి చేయమంటావా అని అంటూ సీరియస్గా అరుస్తాడు. అది కాదు మావయ్య అంటే ఇంకేం మాట్లాడొద్దు, ప్రశాంత్తోనే రామలక్ష్మి పెళ్లి జరుగుతుంది అని శివరాం గట్టిగా అరిస్తే ఇక అప్పుడు రఘురాం కూడా అవును అని చెప్పగానే శ్రీను.